హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒకటి హెల్ది ఇడ్లీ. ఇలా ఒకసారి చేసుకోండి, మీరు ఓకే ఇలాగే చేసుకుంటారు. పిల్లలు జొన్నలు పెట్టానంటే తినరు కదా. మనకు జొన్నలు హెల్త్ పరంగా చాలా మంచివి కాబట్టి మనం మన ఆహారంలో భాగం చేసుకుంటే చాలా మంచివి అండి. ఇడ్లీ కానీ దోశ కానీ ఎలా చేసుకున్నా చాలా అంటే చాలా మంచివి. మనకు ఇడ్లీలు చూద్దాం ఇట్లా నోట్లు అయితే కరిగిపోతాయి, అంత మంచిగా వచ్చినాయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళి చూద్దాం పదండి. ఇప్పుడు మనం జొన్నలును మినువులు ఉదయాన్నే నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే ఒక 6-7 గంటలు నానాలి మనకు జొన్నలును మినువులు. నేను ఉదయాన్నే నానబెట్టుకున్న. నైటు మనం పండుకునే ముందు 7-8 ఇటుకెళ్ళి మనం వీటిని పట్టుకోవాలి. జొన్నలు పట్టుకున్నాక మనం పట్టుకునే ముందు ఒక 10 నిమిషాల ముందు మనం ఇడ్లీ రవ్వని వాటర్ వేసి నానబెట్టుకోవాలి. మీది వాటర్ అంతా తీసేసి ఇప్పుడు మనం పట్టుకున్న జొన్నది అందులో వేసుకోవాలి. జొన్న పిండిది జొన్నలది వేసుకున్నాక ఇప్పుడు మినపప్పు సుధా పట్టుకోవాలి. నేను మినపప్పును జొన్నలు ఒక్కొక్క కప్పు తీసుకున్న, మెజరింగ్ కప్పుతోటి ఒక్కొక్క కప్పు తీసుకున్న. ఇప్పుడు మనం అది సుధా ఇడ్లీ బ్యాటర్లో వేసుకోవాలి. మినపప్పు దున్ను జొన్నలది వేసుకున్నాక అంతొక్కసారి బాగా కలుపుకోవాలి. చూడండి, అట్లా బాగా కలపాలి. మనకు బ్యాటర్ అన్నది కరెక్ట్ ఉంటుందండి. ఒక హాఫ్ కేజీ మనం ఇడ్లీ రవ్వ తీసుకుంటే ఒక 300 గ్రాములు జొన్నలు, 300 గ్రాములు మినపప్పు తీసుకోండి. పావు కేజీ పావు కేజీ తీసుకున్నా పర్లేదు. మనకు మెజరింగ్ కప్పు 250 ml కాబట్టి దగ్గర దగ్గర పావు కేజీ ఉంటాయి. నేను అవి పావు కేజీ ఇవి పావు కేజీ తీసుకున్నా. ఇప్పుడు మనం అవన్నీ కలుపుకున్నాక దానికి మూత పెట్టేసి దాన్ని నైట్ అంతా పక్కకు ఉంచాలి. అంటే మనకు అది పులుతుంది. ఇప్పుడు దాంట్లో పోపు కోసం మనం కొంచెం ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, 2 స్పూన్ల పెసరపప్పు, 2 స్పూన్ల శనగపప్పు, 1 స్పూను మినపప్పు వేసి పోపు అంతా వేపుకోవాలి. వేపుకున్నాక అట్లనే కొంచెం కరివేపాకుతో వేసుకోండి. కరివేపాకు వేసుకున్నాక అంతొక్కసారి పోపుని కలుపుకోవాలి. పోపు అంతా మనకు బాగా వేగాలి. వేగినాకనే అప్పుడే మనం స్టవ్ ఆపాలి. ఎందుకంటే మనకు పోపు వేగితేనే మనకి ఇడ్లీలు అన్నవి సూపర్గా ఉంటాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇప్పుడు మనం పోపు అంత వేగింది కదా, స్టవ్ ఆపుకొని దాన్ని పక్కకు పెట్టేయాలి.
ఇప్పుడు చట్నీ కోసం నేను కొన్ని పల్లీలు వేంపుకున్నా. అంటే ఇది ఈజీగా చేసుకోవచ్చు చట్నీ. మనం ఇంట్లో ఏ వాడి వేడి లేకుండా కొంచెం ఉదయాన్నే పని తీరదనుకున్న వాళ్ళకైతే ఈజీగా ఉంటుంది. కొన్ని పల్లీలు వేయించుకొని పల్లీలు, పుట్నాలు, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ జీలకర్ర, కొన్ని ఎల్లిపాయలు, ఒక స్పూన్ సాల్ట్ వేసి కొంచెం చిటికడంతా పసుపు వేసి మనం దాన్ని చట్నీని పట్టుకోవాలి. పట్టుకున్నాక ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. తీసుకున్నాక అంతొక్కసారి అట్లా కలుపుకోండి. కొన్ని వాటర్ వేసి కలుపుకున్నాక దాంట్లో పోపు కోసం ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మనం చిన్న కడాయిలో దాంట్లో ఆవాలు, జీలకర్ర, కొన్ని పప్పులు, కరివేపాకు, 2 ఎండుమిర్చి వేసి పోపును వేంపుకొని మనం పోపు అంతా మనం చట్నీలో వేసుకుంటే మనకు చట్నీ రెడీ అయిపోద్ది. ఈజీగా చేసుకోవచ్చు ఈ చట్నీ అయితే. ఇప్పుడు చట్నీని ఒకసారి అంతా కలిపేసి దాన్ని పక్కకు ఉంచుకోండి. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ చట్నీ సుతం. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం చూడండి, మనకు అదంతా పిండి అంతా పులిసి మంచి ఫర్మెంటేషన్ అయింది. ఇప్పుడు మనం దాన్ని అంతా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, మనకు మంచిగా ఉంది కదా. పిండి అంతా ఒకసారి కలుపుకొని ఇప్పుడు దాంట్లో మనం తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ వేసుకున్న సాల్ట్, కొంచెం ఎక్కువ ఒక పావు స్పూన్ దాకా స్పూన్ మీద, అంటే మీ టేస్ట్కు తగ్గట్టు వేసుకోండి, మీరు తీసుకునే పిండిని బట్టి. వేసుకున్నాక మనం అంత ఒక్కసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక మనం అదంతా చెయ్యము అనుకున్నప్పుడు పిండిని తీసి కొంచెం వేరే గిన్నెలో తీసుకోవాలి. అది మళ్ళీ నెక్స్ట్ రోజు చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఒక కొంచెం తీసి పక్కకు పెట్టుకున్నా, నాకు అది సరిపోయిద్ది. ఇప్పుడు పోపును ఒక చిటికడంత పసుపు వేసి కొంచెం ఇంగు వేయండి. వేసి పోపు అంతా ఒకసారి కలిపి మనం ఇడ్లీ బాటిలో కలుపుకోవాలి. ఈ పోపుతోటి ఇడ్లీలు సూపర్గా ఉంటాయండి. ఇలా ఒకసారి ఇడ్లీ చేసి చూడండి. ఇప్పుడు పోపు అంతా మనం ఇడ్లీ బ్యాటర్లో వేసుకోవాలి. వేసుకున్నాక అంతొకసారి కలపాలి. పప్పులు తగులుతూ మనం ఇడ్లీ తినేటప్పుడు సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు అంతా కలుపుకున్నాక మనం ఇడ్లీ గిన్నెలు తీసుకొని ఆయిల్ కొంచెం గిన్నెలకు రాసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క గంటె తీసుకొని దాన్ని మనం ఇడ్లీలు పెట్టుకోవాలి.
అన్ని గిన్నెల్లో పెట్టుకున్నాక ఇడ్లీలని స్టాండుకు వేసి వీటిని ఉడికించుకోవాలి. నేను గిన్నెలో వాటర్ పెట్టేసిన. మనం ఇడ్లీ పెట్టేటప్పుడే గిన్నెలో వాటర్ పెట్టి పెట్టుకుంటే వాటర్ అన్నవి మనకు మరుగుతూ ఉంటాయి. ఇప్పుడు స్టాండ్ తీసుకుపోయి ఇడ్లీ గిన్నెలో పెట్టి మనం దానికి క్యాప్ పెట్టేసి నేను ఒక 20 నిమిషాలు ఉడికించుకున్న. మనకు 15 నుంచి 20 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని తీసుకున్నాక కొంచెం చల్లారినాక వీటిని ఇడ్లీలని తీసుకొని సర్వింగ్ చేసుకునుడే. చాలా బాగుంటాయండి ఇడ్లీలు. ఒకసారి చేసి చూడండి, మీకు సుధా నచ్చుతాయి. పిల్లలు సుతం ఇష్టంగా తింటారు. ఆరోగ్యానికి చాలా మంచివి కాబట్టి జొన్నలు. ఇలా ఒకసారి ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో ఇంక కొంతమందికి చేరుతుంది. ఇలా చేసుకొని ఎలా ఉన్నదన్నది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. తప్పక ఈ ఇడ్లీలను ట్రై చేయండి.